ఎస్బీబీ మెడికేర్ గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో వెయ్యి రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి six two six two five one five one four nine. S B B Medicare, Tilak road, Tirupati.
పరిశ్రమ శాఖకు చెందిన భూములను మాజీ మంత్రి పెద్దిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి భార్యలపై ఉన్నట్లు సమాచారమని, వాటిని బట్ట బయలు చేసి సమగ్ర విచారణ చేస్తామని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. భూ ఆక్రమణ బాధ్యతలు నేరుగా తనకు ఫిర్యాదు చేస్తే న్యాయం చేస్తామన్నారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో సమస్యల పరిష్కారానికి కాల్ సెంటర్ ఓటీపీ సిస్టంలో ఏర్పాటు చేసి ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో కార్యాలయం ఏర్పాటు చేస్తున్నట్టు ఎమ్మెల్యే ప్రకటించారు. రాష్ట్రంలో రాక్షస రాజ్యం పోయి రామరాజ్యం పాలన ప్రారంభమైందని, ఉచిత ఇసుక విధానం అమల్లోకి రావడం, అన్నా క్యాంటీన్లు అందుబాటులోకి వస్తున్నాయని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. శ్రీకాళహస్తి ఎన్టీఆర్ భవన్లో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి విలేకరులతో మాట్లాడుతూ పలు కీలక వ్యాఖ్యలు చేశారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి యాభై వేల కోట్లు దోచుకున్నారని, వాటిని అన్నిటినీ ప్రభుత్వం స్వాధీనం చేసుకునే దిశగా చర్యలు చేపట్టిందన్నారు. పరిశ్రమల శాఖకు చెందిన భూములు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి భార్యలపై ఉన్నట్లు సమాచారమని, వాటిని బట్టబయలు చేసి చర్యలు తీసుకుంటామన్నారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో భూ ఆక్రమణ బాధ్యతలు తనను నేరుగా కలిసి ఫిర్యాదులు చేస్తే న్యాయం చేస్తామని, అక్రమాలకు పాల్పడిన రెవెన్యూ అధికారులపై క్రిమినల్ కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రైతులు తమ భూములను మాజీ ఎమ్మెల్యేకి అగ్రిమెంట్ను బలవంతంగా చేసి ఉంటే తనను నేరుగా కలవాలని కోరారు. శ్రీకాళహస్తి నియోజకవర్గ సమస్యల పరిష్కారానికి ప్రత్యేక కాల్ సెంటర్ ఏర్పాటు చేసి ఓటీపీ సిస్టంలో పరిష్కారం చేస్తామన్నారు. ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కార్యాలయాలు ఏర్పాటు చేస్తామన్నారు. ఈజీ ఆఫ్ డూయింగ్ సిస్టంలో సమస్యల పరిష్కారానికి నేరుగా తానే స్పందిస్తూ స్థానిక ప్రజాప్రతినిధులను భాగస్వామ్యం చేస్తామన్నారు.
చాలా చక్కగా ఉన్నాయని చెప్పి ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేసింది చేశారు. కాళహస్తిలో కూడా రేపు ఒకసారి మైనింగ్ డిపార్ట్మెంట్తో మళ్ళీ కూడా మేము మార్నింగ్ మీటింగ్ పెట్టుకుంటున్నాం. పెట్టుకొని ఈ ఫ్రీ పాలసీని ఎట్లా అమలు చేయాలనేది దిశగా మరి అడుగులు వేస్తూ దీన్ని ఇమీడియట్గా రేపటి నుంచే అమలు చేసేటట్టు అధికారులకి మరి ఎమ్మెల్యేగా నేను క్యాంటీన్లు ఫస్ట్ విడతలో ఓపెన్ చేయబోతున్నాం. ఒకటి వచ్చేసి బ్రిడ్జ్ దగ్గర ఒకటి ఓపెన్ చేస్తే ఇంకోటి కూడా పార్టీ ఆఫీస్ ముందరే పాత పాతది ఎక్కడైతే ఉండిందో అక్కడే అన్నా క్యాంటీన్ కూడా ఓపెన్ చేద్దామని చెప్పి మేము డిసైడ్ చేసుకున్నాం. అటునే ఇంకొకటి Monday to Friday, Monday morning nine o'clock నుంచి ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు, ట్వెల్వ్ థర్టీ వరకు అక్కడే ఉంటాను ప్రతిరోజు. మండే, ట్యూస్డే, వెనస్డే ఒకవేళ వేరే పనులు పడితే బయటకు పోతే మాత్రం మీకు ఇంటిమేట్ చేస్తాం. తర్వాత లంచ్ టైం అయిన తర్వాత మళ్ళీ I'll be back at around three o'clock. Three o'clock నుంచి six o'clock, seven o'clock వరకు అక్కడే కూర్చుంటా. ఎవరికి ఏ పని ఉన్నా సరే డైరెక్ట్గా ఎమ్మెల్యేని మీరు కలవచ్చు, మీకు పిఏలతో పని లేదు. Number one. దీని తర్వాత ఒక సిస్టమ్ క్రియేట్ చేస్తున్నాం. ఎవరైతే ఇబ్బందులతో వచ్చారో వాళ్ళకి ఒక సాఫ్ట్వేర్ డెవలప్ చేస్తున్నాం. Will take another one or two months. ఒక ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ మీరు పెట్టుకోవాలా. Within forty eight to forty eight hours నుంచి ఒక two three days, forty eight hours maximum two three days, forty eight two days, three days, three days లోపల ఎటువంటి రెస్పాన్స్ లేకపోతే ఇమీడియట్గా మళ్ళా మాకు గెట్ బ్యాక్ చేసి కాల్ సెంటర్ పెట్టుకొని ఈ కాల్ సెంటరు, ఓటీ ఓటీపీ అవన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా ప్లాన్ చేస్తున్నాం. ఇది ప్రతి మండల్ హెడ్ క్వార్టర్స్లో ఉండబోతున్నాయి. ఎందుకంటే మళ్ళా పేదవాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ కూర్చోవడం, వాళ్ళు నాయనకాల పనుకొని తిరగడం, ఇవన్నీ లేకుండా మండల్ హెడ్ క్వార్టర్స్లో ఎవరైతే మరి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, దాని తర్వాత అక్కడున్న లోకల్ నాయకులు వాళ్ళు కూడా పరిధిలో విజన్లో ఉంటుంది. వాళ్ళు కంపల్సరీగా నాకు అప్డేట్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ మిస్ క్యాలిక్యులేషన్ కాకుండా ఏం చేస్తున్నానంటే ఓటీపీ నెంబర్స్ అని నాకు వస్తాయి. ఓటీపీ నెంబర్స్ నాకు వచ్చినప్పుడు నేను నన్ను పర్సనల్ రివ్యూ చేస్తాను. ఫర్ నెంబర్ ఫర్ ఎగ్జాంపుల్ మీలో ఒకరు ఉన్నారనుకోండి, చంద్ర ఉన్నాడు, నెంబర్ పని మీద వచ్చినావు, నాకు ఓటీపీ నెంబర్ వస్తుంది. తర్వాత కొంతమంది నాయకులు వాళ్ళకి మీకు వాళ్ళకి పడకుండా పని చేయలేదు అనుకో, అది నేను రివ్యూ చేస్తా. సో డైరెక్ట్గా నాకు వచ్చే పాలసీ ఉంటుంది. ఈజీగా is of doing work అనేది క్రియేట్. అటనే next I'm going to concentrate on medical ఇది. సో మోస్ట్ లైక్లీ రేపో ఎల్లుండో నేను మెడికల్ హాస్పిటల్ కూడా మీ ప్రెస్ వాళ్ళని పెట్టుకొని పోతాను. ఇంకటి నుంచి మీ ప్రెస్ వాళ్ళకి ఫుల్ పనులు ఉంటాయండి. ఎందుకంటే నేను ఎక్కడ పోయినా ఏం చేసినా సరే నేను ఎవ్రీ వీక్ మూడు చోట్ల సర్ప్రైజ్ విజిట్ విజిట్ చేయబోతున్నా. ఎవ్రీ వీక్ ఎక్కడ పోతానో నాకు తెలియదు. పొద్దున్న లేస్తా, పలానా చోట పోతా చెప్తా, మీ ప్రెస్ వాళ్ళు చేస్తా, మీరు రండి కవర్ చేసుకోండి. సోలు పెట్టి కత్తులు పెట్టి అగ్రిమెంట్ చేసుకున్నారు. వాళ్ళందరినీ కూడా నేను శ్రీకాళహస్తి ఉన్న ప్రతి ఒక్కరిని అందరి మండలాల్లో పిలుపునిస్తాను. ఎక్కడన్నా ఇలాంటి ఇష్యూస్ జరిగితే నాకు డైరెక్ట్గా ఫోన్ చేయండి. అయితే రైతులు మరి అగ్రిమెంట్లు చేస్తున్నారో, ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్యే తొత్తులు కావచ్చు, బినామీలు కావచ్చు, ఎవరైతే అగ్రిమెంట్ చేస్తున్నారో వాళ్ళు వాటెవర్ ఎక్స్ఎమ్మెల్యే కాదు, కరెక్టలే, ఎక్స్ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే వాళ్ళకి ఏవైతే చేస్తున్నారో వాళ్ళందరూ కూడా వచ్చి నన్ను కలసాలా. ఇగో ఎందుకంటే.